వీడియో మనం పెట్టిన వెంటనే మన యొక్క వీడియో వైరల్ అయిపోదు. మన యొక్క ఫేసు, మన యొక్క వాయిస్ చూడగా చూడగా, వినగా వినగా మన యొక్క ఫేసు వారికి అలవాటు అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఫైన్. ఈ వీడియో ఎవరి కోసం చేస్తున్నాను అంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన వారి కోసం చేస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్కిప్ చేశారనుకోండి కొన్ని ముఖ్యమైన పాయింట్లు మిస్ అవుతారు. అయితే ఏమైంది, నేను 2019-20వ సంవత్సరంలో నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాను. నాది డివోషనల్ ఛానల్, అంటే భక్తికి సంబంధించిన ఛానల్. నేను వీడియోస్ ఎలా పోస్ట్ చేస్తూ ఉన్నాను అంటే చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్ని తీసుకొని నా ఓన్ వీడియో రికార్డ్ చేసి అందులో కొన్ని ఇమేజెస్ యాడ్ చేసి చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్ని ఎడిట్ చేసి నా యొక్క ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇలా ఒక 10 వీడియోస్ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన 2 మంత్స్కి నా యొక్క యూట్యూబ్ ఛానల్ monetization అయిపోయింది. అంటే యూట్యూబ్ యొక్క రూల్స్ ప్రకారం 1000 సబ్స్క్రైబర్సు, అదేవిధంగా 4000 వాచ్ అవర్స్ నాకు రెండే రెండు నెలల్లో కంప్లీట్ అయిపోయింది. దాంతో నాకు డబ్బులు పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. దాంతో నాకు చాలా ఆనందం వేసి ప్రతిరోజు వీడియో పెట్టడం స్టార్ట్ చేశాను. ఎలాంటి వీడియోస్ అంటే ముందు చెప్పినట్లు చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్తో నా ఓన్ వీడియోస్ రికార్డ్ చేసి బ్యాక్గ్రౌండ్లో చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్ ప్లే అయ్యే విధంగా ఎడిట్ చేసి నా యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ వచ్చాను. మంచిగానే వ్యూస్ వస్తూ ఉంది. అదేవిధంగా రీల్స్ అన్నమాట. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారి రీల్స్ని డౌన్లోడ్ చేసి, ఫేస్బుక్లోకి వెళ్ళి చాగంటి కోటేశ్వరరావు గారి రీల్స్ని డౌన్లోడ్ చేసి కొన్ని చిన్న చిన్న మార్పులు ఎడిట్ చేసి నా యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ వచ్చాను. ప్రతిరోజు మంచి వ్యూసు, అదేవిధంగా సబ్స్క్రైబర్సు ఇలా వస్తూ ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీ. నాకు ప్రతిరోజు కూడా $2 పడుతూ వచ్చేది. $2 అంటే ఇంచుమించు ఒక 200-300 రూపాయలు నాకు ప్రతిరోజు పడేది నా యొక్క యాడ్సెన్స్ అకౌంట్లో. ఇక హ్యాపీ, మన లైఫ్ టర్న్ అయిందిరా, ఇక మనకి హ్యాపీ, మనం చేసుకున్న పనితో పాటు ఈ యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ వస్తూ ఉంది అని చాలా ఆనందపడి ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. కొన్ని కొన్ని వీడియోస్ నా యొక్క ఓన్ కంటెంట్తో నేను అప్లోడ్ చేస్తూ వచ్చాను. దాంతోపాటు ఈ చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ వచ్చాను. వాటికి కూడా అమౌంట్ పడుతూ ఉంది, వ్యూస్ మంచిగా వస్తూ ఉంది. వెంటనే నాకు యూట్యూబ్ ఛానల్ నుంచి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ని కంప్లీట్ చేయండి అని మెసేజ్ వచ్చింది. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నేను కంప్లీట్ చేశాను. ఆ ఫామ్ అన్నిటినీ కూడా మొత్తం ఫిలప్ చేసి అప్లై చేశాను. అదేవిధంగా మనకు పిన్ వెరిఫికేషన్ అనేసి వస్తుంది. అంటే అడ్రస్ వెరిఫికేషన్ కోసం యాడ్సెన్స్ అకౌంట్ నుంచి పిన్ వెరిఫికేషన్ చేసుకోండి అని మెయిల్ వచ్చింది. మెయిల్ రాగానే నేను అప్లై చేశాను. నాకు ఇదిగోండి యాడ్సెన్స్ అకౌంట్ నుంచి నాకు ఈ పిన్ నెంబర్ కూడా వచ్చింది. చూస్తున్న కనబడుతుంది కదా ఈ పిన్ నెంబర్. యాడ్సెన్స్ అకౌంట్ నుంచి అడ్రస్ వెరిఫికేషన్ కోసం ఈ పిన్ నెంబర్ కూడా పంపించారు. దీనిని కూడా ఎంటర్ చేసి ఈ ఫామ్ని కూడా కంప్లీట్ చేశాను. ఇక ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అయ్యింది. ఈ యాడ్సెన్స్ అకౌంట్స్ నుంచి వచ్చిన పిన్ నెంబర్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. నాకు ప్రతిరోజు $2 పడుతూ వస్తూ ఉంది. మనకు రూల్స్ ఏమిటంటే $100 అయిన తర్వాత మీరు మీ యొక్క అమౌంట్ని మన యొక్క బ్యాంక్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నాది దగ్గర దగ్గర $29 వరకు వచ్చింది. మీకు పక్కన చూపిస్తాను చూడండి ప్రూఫ్. అలా డాలర్స్ పడుతూ వచ్చింది, మంచి వ్యూస్ పోతూ వస్తుంది. నాకు హ్యాపీ. ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ పోవచ్చు, మనకు అమౌంట్ పడుతూ వస్తుంది, వ్యూస్ కూడా మంచిగా వస్తుంది అని ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు సడన్గా మెయిల్ వచ్చింది, మీ యొక్క మానిటైజేషన్ని మేము ఆపేస్తున్నాము అని. నాకు అసలు కంగారు, ఏమైంది అనేసి నాకేం తెలియదు, యూట్యూబ్ గురించి నాకు జీరో నాలెడ్జ్. అలాంటి స్థితిలో నేను యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాను. ఎందుకు monetization ఆఫ్ చేశారు అని ఒకసారి మెయిల్ చెక్ చేస్తే అందులో రీయూజ్డ్ కంటెంట్ కింద మీ యొక్క ఛానల్ మానిటైజేషన్ని మేము క్యాన్సిల్ చేశాము అని మెయిల్ పంపించారు. రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి అని ఒకసారి చెక్ చేస్తే నాకు అప్పుడు తెలిసింది, ఇతరుల యొక్క వీడియోస్ అంటే వేరే వాళ్ళు చేసిన వీడియోస్ అయినా సరే, మ్యూజిక్ అయినా సరే మనం వాడితే అది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది అని. నాకు ఎంత బాధేసిందిరా అంటే, చూడండి, నేను ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ చేశాను, యాడ్సెన్స్ నుంచి పిన్ నెంబర్ వెరిఫికేషన్ అయిపోయింది, ప్రతిరోజు $2 $3 పడుతూ ఉంది. నా యొక్క ఓన్ కంటెంట్తో వీడియోస్ చేస్తున్నాను. దాంతోపాటు చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క వాయిస్ని యాడ్ చేయడం వలన నా యొక్క monetization మొత్తం కూడా స్టాప్ అయిపోయింది. డాలర్స్ పడడం స్టాప్ అయిపోయింది, అంటే అమౌంట్ పడడం కూడా నిలిచిపోయింది. ఇక రీయూజ్డ్ కంటెంట్ కింద ఆ వీడియోస్ అన్నీ కూడా, వేరే వాళ్ళ వీడియోస్ అన్నీ కూడా మీరు డిలీట్ చేస్తేనే మీ యొక్క మానిటైజేషన్ని మేము ఎనేబుల్ చేస్తాము అని మెయిల్ వచ్చింది. సరే అని ఏం చేశాను, చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్తో చేసిన వీడియోస్ అన్నీ కూడా డిలీట్ చేశాను. డిలీట్ చేస్తే ఏమైంది అంటే నా ఛానల్లో ఉండే వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ ఉండాలి కదా మానిటైజేషన్కి, ఆ 4000 వాచ్ అవర్స్ పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకని?
వాచ్ అవర్స్ మొత్తం కూడా ఆ వీడియోస్గా వచ్చిందనమాట. చాగంటి కోటేశ్వరరావు గారి వాయిస్కి వచ్చిన వాచ్ అవర్స్ ఎక్కువ ఉంది. నా ఓన్ కంటెంట్తో చేసిన వీడియోస్కి వాచ్ అవర్ తక్కువ ఉంది. దాంతో ఈ వీడియోస్ అన్నీ డిలీట్ చేయడం వలన ఆ వాచ్ అవర్స్ మొత్తం కూడా పోయింది. monetization ఎలిజిబుల్ ఏంటి? ఈ 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మీ యొక్క monetization మేము ఎనేబుల్ చేస్తాము అని మెయిల్ పంపించారు. ఇందులో నుంచి నేను నేర్చుకుంది ఏంటి, మీకు చెప్పబోయేది ఏంటి అంటే, మీరు ఇతరుల యొక్క కంటెంట్, వేరే వాళ్ళ యొక్క వీడియోసు, రీల్సు మీ యొక్క ఛానల్లో పెట్టబోకండి. ఓన్ కంటెంట్ చేయాలి. మీ వాయిస్తో, మీ ఫేస్తో, మీ ఫ్రంట్ కెమెరాతో మీరు ఓన్ వీడియోస్ చేసి మీ యొక్క ఛానల్లో అప్లోడ్ చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ మీరు అప్లోడ్ చేస్తే మీకు monetization అయినా కూడా monetization క్యాన్సిల్ చేస్తారు ఫ్యూచర్లో, మీ ఛానల్ దెబ్బతింటుంది. కాబట్టి మీ యొక్క ఓన్ కంటెంట్ చేయండి, మీ ఫేస్తో చేయండి. మీ వీడియోస్లో మీకు 500 వ్యూస్, 200 వ్యూస్, 100 వ్యూస్ వచ్చినా కూడా మీరు ఓన్ కంటెంట్నే పెట్టండి మీ ఛానల్లో. అదేవిధంగా మీ యొక్క వీడియోకి తమ్మేలు ఉంటుంది కదా పైన, ఆ తమ్మేల్లో కూడా మీ ఫోటో ఉండేటట్టు చూడండి. అలా చేసినట్లయితే మీ ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీ ఛానల్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు, monetization ఖచ్చితంగా అవుతుంది. వ్యూస్ తక్కువగానే వస్తుంది, స్టార్టింగ్లో 100, 200, 300 వస్తుంది. బాధపడకుండా, నిరుత్సాహపడకుండా మీరు కంటిన్యూగా ప్రతిరోజు వీడియోస్, షార్ట్స్ మీ యొక్క ఓన్ కంటెంట్తో పోస్ట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా monetization అవుతుంది. వీడియో మనం పెట్టిన వెంటనే మన యొక్క వీడియో వైరల్ అయిపోదు. మన యొక్క ఫేసు, మన యొక్క వాయిసు చూసేవారికి అలవాటు కావాలా. చూడగా చూడగా, వినగా వినగా మన యొక్క ఫేస్ వారికి అలవాటు అవుతుంది, మన యొక్క వాయిస్ వారికి అలవాటు అవుతుంది. అలా చూడగా చూడగా మన యొక్క వీడియోస్ పూర్తిగా చూడడానికి వారు ఆసక్తి చూపిస్తారు. మన యొక్క వీడియోస్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రీచ్ అవుతుంది. అంతేకాని వీడియో పెట్టగానే మన యొక్క వీడియోస్ మంచి వ్యూస్ పోదు. కాబట్టి దయచేసి వేరే వాళ్ళ వీడియోసు, వేరే వాళ్ళ మ్యూజిక్స్ మీ ఛానల్లో అప్లోడ్ చేయకండి. అలా అప్లోడ్ చేయడం వలన నా ఛానల్ ఇలా monetization ఆగిపోయింది అని చెప్పడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ డివోషనల్ ఛానల్, 12 ఆళ్వార్ల చరిత్రలు, 63 మంది నాయనార్ల చరిత్రలు, భారతదేశంలో అవతరించిన మహాత్ముల యొక్క చరిత్రలు, అదేవిధంగా సత్సంగం, భజన, ఇలాంటి భగవద్గీత యొక్క శ్లోకార్థాలు, ఇలాంటి డివోషనల్ స్పిరిచువల్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇక మరొక వీడియోలో కలుసుకుందాం.